హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది ఇదిగోండి అరటికాయ మెంతాకేసి కూర అండి. ఇదిగోండి చిన్న మెంతి కూర కట్టని కట్ చేసుకున్నాను. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టాను. దీంట్లోకి అరటికాయని రెండు అరటికాయలు మీడియం సైజు అరటికాయల్ని ఉడకబెట్టి స్మాష్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. దీంట్లో పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర పౌడర్ అండి కొంచెం ఒక స్పూన్, కారం, ఉప్పు, పసుపు, నూనె, ఇంతేనండి. నూనె వేసాను. దీంట్లో ఇలా ఆలుగడ్డ కూడా చేసుకోవచ్చు, కానీ అందరూ ఆలుగడ్డ తినరు కదండి, అందుకని నేను అరటికాయతో ట్రై చేశాను. అరటికాయ ట్రై చేస్తే అరటికాయ బాగుంది. అందరూ అరటికాయ ఆలుగడ్డ యాక్సెప్ట్ చేయరు కదండి పెద్దవాళ్ళందరూ. మెంతికూర చాలా మంచిది, అరటికాయ కూడా మంచిది అంటారు, అందుకని ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే చేసుకోండి, ఇలా బాగుంది అనిపించింది నాకైతే, బాగుంది అనిపించింది పదార్థం. ఇలా చేసుకొని చారు చక్కగా కొంచెం పప్పు వేసుకొని టమాటా ములక్కాడ వేసుకొని చారు పోసుకుని తిన్నా సూపర్ ఉంటుంది టేస్ట్, రెండు కలిపి వేసాను. దీంట్లోనే మెంతికూర పచ్చిమిరపకాయలు కలిపి వేసుకోవాలి. మెంతికూర వేయించుకోకపోతే చేదు వస్తుంది, అందుకని వేయించుకోవాలండి బాగా. అరటికాయని మటుకు ఏం వేయకుండానే ఉడకబెట్టానండి. కాల్చుకున్నా బాగుంటుంది, ఉడకబెట్టుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మెంతికూర ఎక్కువ టైం పట్టదు కదా, కానీ మెంతికూర వడిలిపోయేదాకా మటుకు వేయించుకోవాలండి. ఎక్కువ వేయొద్దు, మరి బాగుండదు కూర. నేను ఒక చిన్న కట్ట వేసాను రెండు కాయలకి, దాన్ని బట్టి వేసుకోవచ్చు. దీంట్లోనే అరటికాయ స్మాష్ చేసిన అరటికాయని ఒకసారి కలిపి ఉప్పు పసుపు వేసుకున్నామండి. కారం అన్నీ వేసుకోవచ్చు, ఇంతేనండి, ఎక్కువ ఏం కాదు. అరటికాయనే ఉడకబెట్టుకోకపోతే ఆ టైం పడుతుంది, అంతకన్నా ఏం లేదు. పసుపు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు మెయిన్ అండి, అందరికీ చూసుకొని వేసుకోవాలి. కారం కూడా తినగలిగిన వాళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ వేసాను.
దీంట్లో కొంచెం జీలకర్ర ధనియాల పొడి అండి. ఎందుకంటే ఆ చేదు ఉంటుంది కదా కూర, అదో రకమైన టేస్ట్ రాకుండా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ముద్ద కూర, చూస్తేనే బాగుంది. ఒక టూ మినిట్స్ ఉంచుదాము, మూత ఏం పెట్టద్దు. టూ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇంతేనండి, డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇంతేనండి అరటికాయ మెంతి ఆకేసి కూర. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆరోగ్యానికి మంచిదైన కూర అండి, అలా అనుకుని చేశాను, మీ ఇష్టం. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.